అందరికీ హాయ్ ఫ్రెండ్స్, నేనైతే గోరుచిక్కుడుకాయ కూర వండుకుంటున్నానండి. ఈరోజైతే ఇంక ఈరోజైతే ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకున్నానండి. ఆవాలు జీలకర్ర చిటపటలు ఆడిన తర్వాత ముందుగానైతే నేను కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ వేసుకున్నానండి. ఇక్కడ ఒక ఆనియన్ అయితే నేను వేసానండి, పెద్ద ఆనియన్. ఇంకా అది కొంచెం బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు అయితే నేను కలుపుకున్నాను. ఇంకా తర్వాత కొంచెం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసానండి. అల్లం వెల్లుల్లిపాయ పచ్చివాసన అంతా పోయే వరకు కలుపుకున్నాను ఫ్రెండ్స్. అలాగే కొంచెం కొత్తిమీర, కొంచెం పసుపు వేసి నేను మంచిగా మగ్గించుకున్నానండి అందులోనే ఆయిల్లో. కూర మాత్రం చాలా టేస్టీగా ఉందండి. నేను చిక్కుడుకాయనైతే ముందుగానే ఉడకబెట్టి పెట్టానండి. గోరుచిక్కుడుకాయకి ముందుగా కడాయిలో ఉడకబెట్టేసి పక్కన పెట్టానండి. ఇంకా నేను ఇక్కడ కొత్తిమీర అంతా వేసి కలిపిన తర్వాత కొంచెం పసుపు అయితే వేసుకున్నానండి. పసుపు కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నేను ఇక్కడ టమాటా ముక్కలు వేసానండి. చాలా టమాటాలు, ఒక నాలుగు ఐదు పెద్ద సైజులో. ఎందుకంటే మనకు గ్రేవీ అంతా ఈ టమాటాలతోనే వస్తుందండి. అందుకోసం నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేసి టమాటాలు అయితే వేసుకున్నాను. ఇక్కడ టమాటాలు వేసిన తర్వాత టమాటాల మీద సాల్ట్ వేస్తే సిమ్లో పెట్టుకుంటే మనకు గ్రేవీ అనేది వచ్చేస్తుందండి. ఇంకా నేనైతే సిమ్లో పెట్టేసి మొత్తం ఇట్లా మెదుపుకున్నానండి గరిటెతోటి. ఇంకా నాకు గ్రేవీ వచ్చేసిందండి. ఎందుకంటే నేను టమాటా కర్రీ కొంచెం తీసానండి మా పాపకి బాక్స్ కట్టాలని. ఇంకా కొంచెం అయితే తీసేసి అందులోనే కారం పొడి వేసానండి. లైట్గా కారం వేసానండి. కొంచెం తీసిన తర్వాత మళ్ళీ నేను వేసుకున్నాను కూరకు సరిపడంత కారము. ఇంకా టమాటా కర్రీ అయితే అయిపోయింది కదండి. టమాటా కర్రీ అయితే అయిపోయింది ఇక్కడ. ఇంకా మన చిక్కుడుకాయలు ఉడకపెట్టినవి అయితే ఉండే పక్కన ఉన్నాయని తీసుకొచ్చి ఇందులోనే డైరెక్ట్ కొంచెం వాటర్ అయితే ఉండే అందులోనే ఇంకా వాటర్తో సహా నేను టమాటా కర్రీలో వేసుకున్నానండి. నేను మర్చిపోయానండి, నేను వీడియో ఆన్ చేశాను అనుకుని వీడియో తీస్తున్నా, నేను బటనే ఆన్ చేయలేదు. ఇంకా అందుకోసమే అది మిస్ అయిపోయిందండి ఆ క్లిప్పు.
గోకరకాయ అయితే ఉడికిపోయిందండి మొత్తము. మెత్తగా ఉడికిన తర్వాతనే నేను ఇంకా టమాటా కర్రీలో వేసాను. ఉప్పు కారం అయితే నేను ఇక్కడ ముక్కలకి పట్టించుకుంటున్నానండి మంచిగా. గోకరకాయ కర్రీ ఉడకబెట్టి చేస్తే చాలా టేస్ట్ ఉంటుందండి. డైరెక్ట్ కూడా వేస్తారు, ఇది కూడా చాలా బాగుంది. నేనైతే కొంచెము గరం మసాలా, ధనియాల పొడి, కొబ్బరి పౌడర్ వేసానండి. కూర వేరే లెవెల్ ఉందండి, నిజంగా చెప్తున్నా, చాలా టేస్ట్ ఉంది. మీకు జోక్ చెప్పాలా అండి, నేను వీడియోకి నేను వాయిస్ ఇస్తున్నానండి. మా ఇంట్లో కరెంట్ పోయింది. కరెంటు పోగానే మా ఆయన గారు వచ్చి డైరెక్ట్ ఫోన్ లైట్ నాకు ఫోన్కి పెట్టిండ్రండి. ఏమైంది అంటే కర్రీ వండుతున్నావు. నేనైతే ఈరోజు ఎంత నవ్వుకున్నా తెలుసా, అసలు అతన్ని మర్చిపోయారండి. నేనైతే కర్రీనే వండుతున్నా అనుకొని వచ్చేసి చీకటి పడింది, చీకటి ఉంది ఇల్లంతా అనేసి లైట్ తీసుకొచ్చి పెడితే నేను చాలా నవ్వుతున్నానండి. ఎందుకంటే తన మైండ్లో నేను కర్రీ వండిన ఫీలింగే ఉందంట. అది ఎంత జోక్ అయితే అసలు నేను చాలా నవ్వుకున్నా ఈరోజైతే. ఇంకా కర్రీ అయితే కొంచెం దగ్గర పడేంత వరకు అయితే కలుపుకోవాలి ఫ్రెండ్స్. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక రెండు నిమిషాలు అట్లా పెట్టేసుకొని కర్రీ అయితే నేను మొత్తం దించేసుకున్నానండి, స్టవ్ ఆఫ్ చేసుకొని. కూర మాత్రం చాలా బాగుంది. రైస్తో తినొచ్చు, చపాతీతో కూడా బాగుంటుంది. ఎందుకంటే గ్రేవీ కూడా వచ్చేసింది కదండి మనకు టమాటా కర్రీతోటి. ఇంకా అందుకోసమని ఎలాగైనా తినొచ్చు. నా నా వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్.